నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ అడుగుజాడల్లో ప్రజలందరూ నడవాలని Himagiri rural development society executive secretary M Sattibabu అన్నారు. గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఎం సత్తిబాబు, కళాశాల ప్రిన్సిపాల్ కె శ్రీహరి తదితరులు మాట్లాడుతూ ధనిక కుటుంబంలో పుట్టి దేశ స్వతంత్రం కోసం ఉన్నత ఉద్యోగాన్ని వదిలి దేశ స్వాతంత్ర కోసం అనేక ఉద్యమాలు చేశారన్నారు. అటువంటి మహనీయుడు జయంతిని జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల అదనపు principal Ruttala Gangaraju, rural development society programme incharge CHVSR Prasad, Sanatana Seva foundation జిల్లా ఇన్ఛార్జ్ సిహెచ్ మాలకొండయ్య, అల్లూరు జిల్లా బీజేపీ నాయకులు అరిమెల రాజు, సమిరెడ్డి దారకొండ, అల్లూరు జిల్లా ఓమన్ రైట్స్ అధ్యక్షుడు, లిఫ్ట్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ గౌరవ అధ్యక్షుడు వి అప్పారావు, అధ్యాపకులు అంకంరెడ్డి శ్రీనివాస్, గోవిందు, నాగేశ్వరి, రామకృష్ణ తదితర సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం నెహ్రూ యువ కేంద్ర యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ వారి యొక్క సౌజన్యంతో lift rural development welfare society, Revathi charitable trust యొక్క ప్రోగ్రాం సంబంధించి హిమగిరి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ యొక్క సంయుక్త ఆధ్వర్య నిర్వహణలో మన గొలుగొండ మండలం కేడీపేట జూనియర్ కళాశాలలో ఈరోజు సుభాష్ చంద్రబోస్ బర్త్ యానివర్సరీ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. ఆ నిర్వహణకు సంబంధించి ఈ మధ్య నేను సార్ని కలవడం జరిగింది. మన ప్రిన్సిపాల్ గారిని, వైస్ ప్రిన్సిపాల్ గారిని కూడా, వారు కూడా చాలా విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు వారందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రోగ్రామ్కి చెప్పిన వెంటనే వారి విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు మన మాలకొండయ్య సార్కి, మన సోదరుడికి అలానే మన పత్రికా సోదరులకు తదితర బృందానందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేము 2095 సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు సుమారుగా 30 సంవత్సరాల బట్టి కూడా ఈ స్వచ్ఛంద సంస్థలకి, ఇది ప్రభుత్వానికి ప్రజలకు సంధానకర్తగా వ్యవహరిస్తూ చాలా ప్రజా గ్రామాభివృద్ధి కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. అందులో బడి, గుడి, పర్యావరణ పరిరక్షణ, వాటర్ అండ్ శానిటేషను, స్వచ్ఛ భారత్ ఇలా రకరకాల క్యాంపెయిన్తో గ్రామాల్లో గిరిజన మరియు మారుమూల గిరిజన గ్రామాల్లో అవగాహన సదస్సులు ఏంటి, యువతకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, మహిళలకు సంబంధించి చాలా కార్యక్రమాలు మేము చక్కగా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి, ఇటు సిఎస్ఆర్ కంపెనీస్ నుండి, ఇటు ఫారెన్ ఫండింగ్ నుండి కూడా చాలా కార్యక్రమాలు తీసుకొచ్చి మన నర్సీపట్నం ఆనుకున్నటువంటి ఏఎస్ ముఖద్వారమైన 11 మండలాల్లో కంప్లీట్గా ఈ గొలుగొండ, కొయ్యూరు, చింతపల్లి గ్రామాల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించాం. అందులో భాగంగా ముందుగా మేము ఎడ్యుకేషన్ ప్రయారిటీ కల్పిస్తూ సుమారు సాయంత్రం పాఠశాల ఏర్పాటు చేసి ఒక 3 స్కూల్తో మొదలుపెట్టి 50 స్కూల్ చేసి 10,550 మంది పిల్లల్ని ఆశ్రమ పాఠశాల జాయిన్ చేశాము. ప్రోగ్రామ్ దానికి ఫుల్ సపోర్ట్గా ఆ ఉపాధ్యాయులు, తర్వాత మన ప్రిన్సిపాల్స్, తర్వాత ఏమో మన ఎంఈఓస్ కూడా సపోర్ట్ చేశారు. మహిళలకు సంబంధించి సుమారుగా స్వయం ఉపాధి కావాలని చెప్పేసి లోన్ సుమారు ఒక 50 లక్షల రూపాయలు మేము ఏరియా ఇవ్వడం జరిగింది. దాన్ని 1 కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేసి ఈరోజు ఒక 1000 రూపాయలు తీసుకున్న మహిళ ఈరోజు 10,000, 10,000 తీసుకున్న ఆమె 1,00,000 రూపాయలు తీసుకుంటుంది. సో ఆ విధంగా వాళ్ళతో వ్యవసాయానికి సంబంధించి కొత్త టెక్నాలజీ వాడాలి, సేంద్రియులతో వ్యవసాయం చేయాలి అని చెప్పి చాలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాం. ఇక నెహ్రూ తరఫున కూడా చాలా యువతకు సంబంధించి గ్రామాల్లో యువత యొక్క పాత్ర ఏంటి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, గ్రామాలు ఎలా అభివృద్ధి చేయాలి, ఆ పేరెంట్స్ని ఎలా చక్కగా గౌరవంగా చూసుకోవాలి, పాఠశాల ఎలా చదువుకోవాలి, హ్యాండ్ వాషింగ్ దగ్గర నుంచి శానిటేషన్ వరకు కూడా మంచి అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తూ యువతకు సంబంధించి ప్రత్యేకంగా స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ కూడా నిర్వహిస్తూ ప్రైజ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసింది నెహ్రూ యువ కేంద్రం.
రేవతి చారిటబుల్ ట్రస్ట్ వారికి, అలాగే పత్రికా విలేకరులకి, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరిపించడం చాలా సంతోషదాయకం. మరి స్వాతంత్ర సమరయోధుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారు 1897 జనవరి 23ని ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ పట్టణంలో అత్యధిక ధనిక కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తి స్వాతంత్ర సమర సాధనలోనేమో కీలకమైనటువంటి పాత్రను పోషించారు. అయితే అతను ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసి అఖిల భారత సర్వీసులకు ఎంపికై అది దాన్ని వదిలేసి మళ్ళీ స్వాతంత్ర సమరంలో పాల్గొని అప్పటికే పీక్ స్టేజ్లో ఉన్నటువంటి గాంధీజీ గారి ఉద్యమంలోని, గాంధీజీ గారి ఉద్యమం ఎలా ఉండేది? అహింసా పద్ధతుల్లోనే స్వతంత్రాన్ని తీసుకురావాలి, ఎక్కడా కూడా హింస అనేది ఉండకూడదనేటువంటి పద్ధతుల్లో ఆయన వెళ్ళడం. కానీ అతనికి వ్యతిరేకమైంది. ఎప్పుడు కూడా ఏంటంటే హింస ద్వారానే బ్రిటిష్ వారిని ప్రాళదోలాలనేటువంటి నినాదంతోనే ఆయన ఈ ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి సంస్థను స్థాపించి జపాన్ వారి సహకారంతో ఈ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం కూడా జరిగింది. అయితే ఆయన మరణం ఇప్పటికీ కూడా ఏంటంటే అంతుపట్టని మరణం, ఆయన చనిపోయారో లేదో తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఆయన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ఎంతో కృషి చేయడం కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే అలాంటి వారిని మనం స్మరించుకుంటూ అలాంటి వారిని మనం మార్గదర్శకంగా తీసుకొని ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ చారిటబుల్
ఎలక్షన్స్ వచ్చాయి. ఆ ఎలక్షన్స్ వస్తే ఆ ఎలక్షన్లో ఈయనే గెలిచారు, అత్యధిక మెజార్టీతో గెలిచారు సుభాష్ చంద్రబోస్. అందరూ ఈయనే ఎన్నుకున్నారు. గాంధీ గారు ఇంకొకరు నిలబెట్టారు ఈయన పోటీ. అప్పుడు దాకా గాంధీ గారి పోటీ లేదు, ఆయన ఎవరు నిలబెడితే వాళ్ళే. అప్పుడు ఎప్పుడైతే ఈయన గెలిచాడో గాంధీ గారు ఏం చేశారంటే, నేను ఈ రాజీనామా చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నేను ఉండను, వెళ్ళిపోతాను అన్నాడు. వెళ్ళిపోతానంటే అప్పుడు ఆలోచించారు ఈయన, ఈ అహింసావాదం వల్ల లేదు ఈ సత్యాగ్రహాల వల్ల వాళ్ళ బతిలాడుకొని మనం తన్నులు తిని సావడం తప్పితే సమాజం ఈ స్వాతంత్రం రావడం ఏంటి, చంపినోడిని చంపడమే, ముళ్ళుతో ముళ్ళులే తీయాలి, హింసావాదమే, మనం సైన్యాన్ని తయారు చేసుకోవాలి, బ్రిటిష్ మీద పోరాడాలనుకుని ఈ రాజీనామా చేసేసి, ఈయన రాజీనామా చేసి అధ్యక్ష పదవికి కాంగ్రెస్ పార్టీకి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇతను అరెస్ట్ చేసి ఒక గృహ నిర్బంధం పెట్టారు. ఆ గృహం ఎలాంటిదంటే చుట్టూ గోడలు ఉంటాయి, తలుపులు ఉండవు, పైన కొద్దిగా ఖాళీ ఉంటుంది, అక్కడి నుంచి ఆహారం పంపించేవారు. అలా 6 నెలలు జరిగిపోయింది. 6 నెలలు జరిగిపోయిన తర్వాత వార్తలు ఏమొచ్చాయంటే సుభాష్ చంద్రబోస్ జర్మనీలో ఉన్నాడని వార్తలు వచ్చాయి. అదేంటి?
లైతే వదినలందరూ సీతమ్మలైతే జగమే తరించిపోవునులే, కలియుగమే త్రేతాయుగమునులే. పాడితే రామయ్య పాటలే పాడాలి, వేడితే ఆ వేడుకోవాలి. కోతులతోనే కోదండరాముడు కొండంత లంకను గెలిచాడు. ఉడత భక్తి పూతగ చేకుని లంకకు వారధి కట్టాడు. సాధన ఉంటే సాధించలేనిది లేనే లేదని చాటాడు.